పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని మై ఆటో ఈజ్ సేఫ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన సంగారెడ్డి అదనపు ఎస్పీ సంజీవరావు, పాల్గొన్న పటాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డి, డివిజన్ ఇన్స్పెక్టర్లు, ఆటో డ్రైవర్లు ఆటోలకు మై ఆటో ఈజ్ సేఫ్ అనే స్టిక్కర్ను అతికించిన అదనపు ఎస్పీ సంజీవరావు, ఆటోకు ఉన్నటువంటి స్టిక్కర్లలో పూర్తి వివరాలు ఉంటాయని వెల్లడించిన సంజీవరావు, ఆటో డ్రైవర్లు ఎలాంటి నేరాలు చేయకూడదని సూచించిన పోలీసులు.
భద్రత లేకుండా
చేతి వెనకాల వెనకాల.
మీరు ఏదైనా ప్యాసింజర్తోని మిస్బిహేవ్ చేసిన వందలో ఒకటి చేస్తారు, నాకు తెలుసు. వందలో ఒకటి చేస్తారు, ఎవడు తాగిపోతుంది. దాంట్లో చేసిన వాడు ఎవడు అనేది ఐడెంటిఫై చేయడానికి చాలా ఈజీ ప్రోగ్రామ్ ఇది. ఒక ఆటోలో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోతే వంద యాభై ఆటోలను వెరిఫై చేయడం జరిగింది. అందరినీ పోలీసులు పిలిపించినాం. కనుక మాకు వేరే మార్గం లేదు. ఇప్పుడు మార్గం వచ్చింది. ఏ ఆటో వెళ్తే మిస్బిహేవ్ జరిగిందో, ఏ ఆటో అయితే క్రైమ్ జరిగిందో మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది, మీరు చెప్పకుండా మాకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ రూట్లో ఒక వన్ అవర్లో ఏ ఆటో వచ్చింది కొన్ని సీసీ కెమెరాలు కవర్ అవుతాయి. మీరు వేసే ఆటో నంబరు కింద ఉంటుంది, మేము పెట్టే నంబరింగ్ పైన ఉంటుంది. కెమెరాలో ఈజీ క్యాచ్ అవుతుంది. Number one. Number two, auto theft అయినప్పుడు నీ ఆటో ఏ రూట్ పోయింది అనేది కూడా నాకు ఈజీ ట్రేస్ అవుతుంది. ఇది మీకు అవసరం, ఇది మీకు అవసరం. ఆ రూట్లో నా నా ఆటో ఇక్కడ పార్క్ చేసినాం సార్ అంటే ఆ నంబర్ ప్రతి సీసీ కెమెరాలో పడుతుంది. మీ నంబర్ కంటే మా నంబర్ చాలా క్లారిటీ ఉంది. ఈ రెండు వైపులా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసినాం. దయచేసి దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళండి. మీ రక్షణ గురించి పోలీస్ శాఖ చేపడుతున్న ఈ చర్యల్ని అందరూ ముందుకు రావాలని చెప్పేసి ముఖ్యంగా పాత్రికేయులందరికీ కూడా, ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత total eighteen fifty five autos ఉన్నాయి జిల్లాలో. జిల్లాలో కొన్ని ఆటోస్ బయట దిగుతున్నట్లున్నాయి, సిటీలో తిరుగుతున్నట్లు తెలియదు. దయచేసి పిలిపించండి, పిలిపించి మా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గుర్తు చేయండి. మేము స్టిక్కరింగ్ చేస్తాం, ఏం చేయము, స్టిక్కరింగ్ చేస్తాం. మీకు.